హాయ్ అండి, welcome to our channel. నేను మిగిలిపోయిన అన్నంతో egg rice prepare చేస్తున్నాను. అది ఎలా చేస్తానో ఒకసారి చూడండి. ఇక్కడ ఒక ఆనియన్ తీసుకున్నాను, ఒక 4 చిల్లీస్ తీసుకున్నానండి. అవి మంచిగా ఫ్రై చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి 3 eggs తీసుకున్నానండి. ఈ eggs అనేది మంచిగా బాయిల్ అవ్వాలి, అంటే ఈ ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయ్యాక మనం అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకోవాలి. ఈ egg rice అనేది వర్షం పడుతున్నప్పుడు వేడి వేడిగా చేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పటికీ తినాలనిపించేది ఇది ఐటమ్. ఇప్పుడు వచ్చేసి మనకి ఫ్రై అయిపోయింది కదా, నేను ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి ఇది. ఒకసారి ట్రై చేయండి మీరు. నెక్స్ట్ వచ్చేసి పసుపు యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక నెక్స్ట్ మనం కారం యాడ్ చేసుకోవాలి. మనకు ఎంత సరిపోతుందో అంత. ఇప్పుడు కారం యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి సాల్ట్, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా ధనియాల పొడి యాడ్ చేసుకోవాలి. ఎప్పుడైనా అంతే అండి, కొద్దిగా మిగిలిపోయిన అన్నం ఉంటే ఇంకా అన్నము చల్లగా ఉంటే కొంచెం తినబుద్ధి కాదు కదా ఈ వర్షాకాలం. ఇలా చేసుకుంటే వేడి వేడిగా ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా తినబుద్ధి అవుతుంది. పిల్లలైనా చాలా ఇష్టంగా తింటారు egg rice అని. ఇది నా స్టైల్లో egg rice అండి. నేను ఇలానే చేస్తాను, పిల్లలకైనా మాకైనా మేమందరం ఇలానే తింటాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా త్వరగా అయిపోతుంది, జస్ట్ 10 minutesలో అయిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఇంకా యాడ్ చేసుకున్నాను కదా కారం, ఉప్పు. ఇప్పుడు అన్నము యాడ్ చేసుకుంటున్నాను. అన్నము ముందే ఇట్లా కలిపి పెట్టుకున్నాను, విడివిడిగా చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకొని మనకి కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు. నేను కొత్తిమీర కూడా యాడ్ చేశాను. చాలా బాగుంటుంది. ముఖ్యంగా వర్షం పడ్డప్పుడైతే చాలా అంటే చాలా బాగుంటుంది. వేడిగా తినాలనిపిస్తుంది కదా అప్పుడైతే చాలా బాగుంటుంది. చూసారా, రెడీ అయిపోయింది. జస్ట్ 10 minutesలో మనకి రెడీ అయిపోతుంది egg rice అనేది. ఇక్కడ వచ్చేసి కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఏ విధంగా చేస్తారనేది నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు కొంచెం బూస్టప్గా ఉంటుంది. చూసారా, రెడీ అయిపోయింది. ఎంత బాగుంది కదా. ఇలా చేస్తే మంచిగా తినాలనిపిస్తుంది పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా. ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి. Bye bye.
చెప్తే తీసుకుని రాసి తీరండి.